తిరుమలలో మరోసారి చిరుత కలకలం సృష్టించింది. అలిపిరి నడక మార్గంలో చివరి మెట్టు వద్ద అయితే భక్తులకు రెండు చిరుత పులులు అయితే కనిపించాయి. ఆ పులులను చూసిన వెంటనే భక్తులు అయితే భారీగా కేకలు పెట్టడంతో అయితే భయపడిన చిరుత పులులు అయితే పారిపోయాయి. సో ఈ విషయాన్ని వెంటనే భక్తులు అయితే టీటీడీ అధికారులకు అయితే చేరవేశారు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న టీటీడీ విజిలెన్స్ అధికారులు అయితే భక్తులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఏం జరిగిందని చెప్పేసి అయితే వారిని అడిగారు. అలాగే భక్తులను కొండపైకి గుంపులు గుంపులుగా అయితే పంపుతున్నారు. మనం చూసుకోవచ్చు, గత కొద్ది నెలల క్రితం అయితే చాలా చిరుత పులులు అయితే మెట్ల మార్గంలో అయితే కనిపించాయి. కొద్ది నెలల క్రితం ఒక చిన్నారిపై కూడా చిరుత దాడి చేసి చంపింది. దీంతో అక్కడైతే తీవ్ర కలకలం రేగింది. ఆ తర్వాత టీటీడీ అలాగే Forest అంటే అటవీ శాఖ ఆధ్వర్యంలో అయితే పలు చిరుతలను అయితే పట్టుకుని అడవిలో వదిలేశారు. అయినప్పటికీ కూడా తాజాగా మరోసారి చిరుతలు కనిపించడంతో అయితే భక్తుల్లో ఆందోళన నెలకొంది. ఎందుకంటే గతంలో అంటే సంవత్సరం క్రితం ఒక బాలుపై దాడి చేశాయి, కానీ ఆ దాడిలో బాలు మృతి చెందలేదు. కానీ ఆ తర్వాత కొద్ది కాలం తర్వాత బాలి అంటే చిన్నారిపై దాడి చేయడంతో అయితే చిన్నారి చనిపోయింది. నరసింహస్వామి టెంపుల్ దగ్గర అయితే చిరుత చిన్నారిపై దాడి చేసింది. సో ఆ తర్వాత కూడా టీటీడీ కానీ ఇటు అటవీ శాఖ కానీ తీవ్రంగా అంటే సీరియస్గా తీసుకుని అయితే చిరుతపులిని బోన్లను బంధించి అడవిలో వదిలిపెట్టాయి. మరోసారి చిరుత రావడంతో ఆందోళన నెలకొంది.